మనం ఏదైనా పూజ చేసేటప్పుడు తప్పకుండా అరటిపళ్ళు అలాగే కొబ్బరికాయలు స్వామికి నివేదిస్తాం, దేవీ దేవతకు నివేదిస్తాం. ఈ అరటిపళ్ళు ఈ కొబ్బరికాయలకు ఒక ప్రత్యేకత ఉంది. చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ ఆ మిగిలిన ఫలాల కన్నా ఈ రెండింటిని పూర్ణ ఫలాలు అంటారు. పూర్ణ ఫలాలు అంటే ఇప్పుడు మిగిలిన ఏదైనా పండు కానీ ఏదైనా మనం కనుక నైవేద్యంగా పెడితే స్వామివారికి అది ఎంగిలి పళ్ళు కింద లెక్కేసుకోవాలి. ఎంగిలి పళ్ళు అంటే ఒక మామిడి పళ్ళు అనుకో, ఆ ఎంగిలి చేసే పండు చీకేసిన ఆ టెంకలోంచి వస్తుంది అనమాట. నార్మల్గా ఏ పండైనా తీసుకోండి మీరు, సాధారణంగా ఎంగిలి అయిన పళ్ళు కింద కూడా సీతాఫలం తీసుకోండి, ఆ గింజలు వేస్తాం. అంటే పండు తిని గింజలు అంటే, లేదంటే మనం ఏ పని ఏదైనా వేస్తారు, నేరేడు పళ్ళు అలాగే రేగు పళ్ళు, ఏ పండు అయినా సరే ఎంగిలి పళ్ళు కింద మనం భావించాం. ఈ అరటి పండు అలాగే కొబ్బరికాయని చూస్తే కనుక ఇవి ఎంగిలి పళ్ళు కాదు, పూర్ణ ఫలాలు అని శాస్త్రాలు చెప్తున్నాయి. పూర్ణ ఫలాలు అంటే అరటి చెట్టు మనం అరటిపండు తినేసి తొక్క తీసేసి వేస్తే అది గింజల్లోంచి రాదు. అరటి పిలకలు అని చెప్పి మొక్క చూస్తే ఆ కింద భాగంలో ఒక అరటి చెట్టుకు ఒక అరటి గెల కాసిన తర్వాత కొట్టేస్తారు. కొట్టేసిన తర్వాత కింద దాని పిలకల కింద వస్తాయి భూమిలోంచి. ఆ పిలకల నుంచి అరటి చెట్లు వస్తాయి తప్పితే మనం పండు తినేస్తే ఆ ఎంగిలి చేసిన తర్వాత ఆ గింజల నుంచి రాదు. అలాగే మీరు కొబ్బరికాయ చూస్తే కనుక కొబ్బరికాయను కూడా సంపూర్ణంగా ఒక కొబ్బరికాయను తీసుకొచ్చి అది దాన్ని లోపల ఇలా పాతితే దానిలోంచి వస్తుంది కొబ్బరికాయ, కొబ్బరి చెట్టు వస్తుంది, కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయలు కాస్తాయి. కాబట్టి ఇవి రెండు పళ్ళల్లో మనం ఏ రకంగా చూసినా ఎంగిలి ప్రసక్తి లేదు. భగవంతుడికి మనం ఎంగిలి పళ్ళు అంటే ఎంగిలి గింజల నుంచి ప్రాప్తించినటువంటి పళ్ళు మిగిలిన పళ్ళన్నీ కాబట్టి అవి నివేదనకు అర్హత అనర్హత పక్కన పెట్టినా పూర్ణ ఫలాలుగా ప్రతి పూజలోను ప్రతి శుభకార్యాల్లో కూడా కొబ్బరి బొండం అలాగే మన అరటి పళ్ళు ఇస్తారు. తాంబూలంగా ఇచ్చినా కూడా ఇవి పూర్ణ ఫలాలు కాబట్టి ఎక్కడ ఏ తాంబూలాలు ఇచ్చి కూడా పూర్ణ ఫలాలు ఇచ్చుకోవాలి. తాంబూలం అంటే కొబ్బరి బొండం ఒక తాంబూలంగా ఇస్తారు పెళ్ళిళ్ళలో కానీ ఇంకోట్లో కానీ, పీటల మీద కూర్చుంటే తాంబూలంగా కొబ్బరి బొండం. అలాగే ఎవరి చేతిలో తాంబూలం పెట్టాలో అరటిపళ్ళు పెడతారు, అరటిపళ్ళతో నైవేద్యానికి ప్రాశస్యంగా చెప్తారు. కాబట్టి ఎందుకు అనే దానికి చాలామందికి తెలియదు. కాబట్టి ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే అరటిపండు అలాగే కొబ్బరికాయలు పూర్ణ ఫలాలు. ఏదో తినేసిన తర్వాత పారేసిన గింజల నుంచి వచ్చినటువంటి చెట్ల ద్వారా సంక్రమించినవి కావు. కాబట్టి వీటి రెండిట్లకే పూర్ణత్వం ఉంది కాబట్టి వీటిని పూర్ణఫలాలు అంటారు. కాబట్టి ఇవి దేనికైనా శ్రేష్టంగా వినియోగించవచ్చు. ముఖ్యంగా పూజలలో భగవంతుడికి సమర్పించే వాటిలో ఈ పూర్ణ ఫలాలు చాలా శ్రేష్టమని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విషయం తెలిసింది కదా. మరో విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.